ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ కూడా నా ప్రేమపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తా ఉన్నానండి. మా కుటుంబం తరపున మరి యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ కూడా దేవుని నామంలో వందనాలు తెలియజేస్తున్నాను. నా పేరు కాటుకూరి సౌజన్య. నాకు Sowjanya Bengalore అనే యూట్యూబ్ ఛానల్ ఉంది. మీరు అందరూ చూస్తున్నది కూడా ఇదేనండి. మరి మీ అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. మరి టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ నూతన సంవత్సరపు శుభాకాంక్షలు మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. దేవుడు గత సంవత్సరం అంతా కూడా మనల్ని, మన కుటుంబాల్ని, మన బంధువుల్ని, మన రక్త సంబంధికుల్ని అందరినీ దేవుడు కాచి కాపాడి భద్రపరిచి మరి ఒక సంవత్సరాన్ని మన జీవితాల్లోనికి పొడిగించి ఈ రోజుకి మనల్ని సజీవులుగా నిలబెట్టిన దేవాది దేవునికై కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిస్తా ఉన్నాను. గడిచిన దినాల్లో ఎన్నో మనకి ఇరుకులు, ఇబ్బందులు, సమస్యలు, శోధనలు, దుఃఖము, ఆనందము, సంతోషము అన్నీ ఉన్నప్పటికీ దేవుడు కృప చూపుతూ ప్రతి విషయంలో ఆయన మనకు తోడుగా ఉండి మన ముందు నడుస్తూ మన చేయి పట్టుకుని నడిపించిన దేవత దేవునికి వందనాలు తెలియజేస్తా ఉన్నాను. నిజం కదండి, అసలు ఎన్నో బాధలు, ఎన్నో దుఃఖాలు, ఎన్నో కన్నీటి ప్రార్థన దేవుడు మన మనలన్నింటినీ కూడా ఆలకించి త్వరలో మనకి దేవుడు జవాబు దయచేయబో దయచేయబోతూ ఉన్నాడు. మరి ఈరోజు మనం ఈ రాజుగా ఉన్నామంటే ఆయన కృప అండి. నిజంగా మనం ప్రార్థించామని కాదు, కానీ ఆయన కృప, ఆయన కృప, ఆయన కృప లేకపోతే మనం ఈరోజు బ్రతికి ఉండలేము. ఎందుకంటే ఎంతోమంది ఎన్నో ప్రమాదాల ద్వారా, ఎంతో అనారోగ్యం ద్వారా, ఎన్నో యాక్సిడెంట్ల ద్వారా, ఎన్నో భయంకరమైనటువంటి విషయాల ద్వారా వారి లోకాన్ని విడిచారు. కానీ మనమైతే దేవుడు ఆయన కృపలో తను మనల్ని భద్రపరుస్తూ ఆయన బిడ్డలమైన మనల్ని క్షేమంగా కాచి కాపాడుతూ ఉన్నాడు. గత సంవత్సరం చేసిన వాగ్దానాలు నెరవేరుస్తూ ఎన్నో మరి ఆ సంవత్సరం మొదలు తీసుకున్న వాగ్దానం అనే కాదు కానీ మరి ఈ మరి మధ్యలో ఎన్నోసార్లు పరిశుద్ధ గ్రంథం మనం చదువుతూ ఉన్నప్పుడు, సంఘానికి వెళ్ళి వాక్యం వింటూ ఉన్నప్పుడు దైవజనుల ద్వారా మరి మనతో దేవుడు మాట్లాడుతూ మనల్ని ధైర్యపరుస్తూ, మనల్ని బలపరుస్తూ, మనల్ని ఆదరిస్తూ నడిపించిన దేవా దేవునికి మనం వందనాలు చెల్లించవలసిన వారమై ఉన్నాం కదా. నిజం కదా. ఎప్పుడు కూడా మనం ప్రార్థన విడవకుండా ప్రార్థన చేయాలి, ప్రార్థన చేయాలి, వాక్యం చదవాలి. ప్రార్థన చేయడం అంటే మనం దేవునికి మనం మొరపెట్టుకుంటున్నాం. మరి వాక్యం చదివినప్పుడు దేవుడు దాని ద్వారా మనల్ని మనతో మాట్లాడతాడు, మనల్ని నడిపిస్తాడనమాట. కాబట్టి ఎవరు కూడా ఈ సంవత్సరం, గత సంవత్సరంలో ఎవరైనా నిర్లక్ష్యం చేసి ఉండి ఉంటారేమో, ప్రార్థించకుండా, ఆ బైబిల్ చదవకుండా, మరి ఆయన సన్నిధానానికి వెళ్లకుండా, మరి వాక్యాన్ని ధ్యానం చేయకుండా ఉన్నారు. మరి ఈ సంవత్సరం ఒక తీర్మానం చేసుకోండి.
ప్రతిదినము ప్రార్థన చేస్తానని, వాక్యం చదువుతానని, పరిశుద్ధ గ్రంథాన్ని ధ్యానం చేస్తానని, మనం తెలుసుకున్న విషయాలు ఇతరులకి నేను తెలియపరుస్తానని మీరందరూ కూడా తీర్మానం చేసుకోవాలి. ఎందుకంటే ఆయన కోసం మనం మన మన ఆయన మనకెన్నో చేస్తూ ఉన్నాడు. ప్రతి ఇప్పుడు మనం కలిగి ఉన్నదంతా కూడా ఆయన ఇచ్చిందే, మనం ఏ మన సొంతం ఏది కాదనమాట. కాబట్టి ఆయన మన కోసం ఎన్నో మనకు చేస్తున్నప్పుడు మనం ఏం చేస్తున్నాం దేవుని కొరకు? ఒక తీర్మానం తీసుకోండి, పరిశుద్ధ గ్రంథాన్ని ధ్యానం చేయండి, ప్రతి వాక్యాన్ని విపులంగా చదవండి, అర్థం చేసుకోండి, తద్వారా మీరు నడవండి. మనం అందరం వాక్యం ద్వారా నడవాలి, ఇతరులకు కూడా వాక్యానుసారంగా నడవమని చెప్పాలి కదా. ఆయన వాక్యం సెలవిస్తుంది కదా, మీరు కుడికైనను ఎడమకైనను తొలగకుండా మీ మార్గములను చక్కగా మీరు ప్రవర్తించాలని. కాబట్టి మనం తొట్టిల్లిపోకుండా, కుడికైనను ఎడమకైనను తిరగకుండా మన మార్గాన్ని చక్కగా వంకరిగా వంకరగా అంటే దేవ దేవుడు అంటున్నాడు తెలుసా, యాకోబులో నేను ఏ దోషమును కనుగొనలేదు, ఇశ్రాయేలులో ఏ వంకరతనాన్ని చూడలేదు అంటున్నాడు ఆయన. కాబట్టి మన మార్గాలు అనేవి యథార్థంగా ఉండాలి. దోషాలు కనబడేటట్టు కాదు, తప్పులు కనబడేటట్లు కాదు, ఒకరు వేలెత్తి చూపించేటట్లుగా కాదు. కానీ మన మార్గాల్లో చక్కగా మనం నడవాలి, వంకరతనం అనేది ఉండకూడదు. కాబట్టి ఈ రీతిగా మనం ముందుకు సాగాలి. అటువంటి తీర్మానాన్ని తీసుకుని మనం ముందుకు సాగాలని నేను ఆశిస్తా ఉన్నాను. మీ అందరి కొరకు కూడా నేను ప్రార్థన చేస్తాను. ఈ కొద్ది మాటలను దీవి దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.